ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. చాలా బాగున్నాను అని చెప్తున్నాను, కానీ ఈ యొక్క వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేయడం అయిపోయే లోపల ఏదో ఒక టైంలో ఏడుస్తాను కూడా. కానీ జీవితంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మనం చేసే మిస్టేక్స్కి మనము బలవుతూ ఉంటాము, దాంతోపాటు అవతల వ్యక్తులు కూడా దానివల్ల బలవుతూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. దేనికోసం చెప్తున్నా అంటే ముఖ్యంగా డ్రైవింగ్ విషయంలో, అది 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, 6 వీలర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మనము రోడ్డు పైన డ్రైవ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం గురించి నేను చాలా రోజుల నుండి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మార్నింగ్ అఖిల్కి స్కూల్కి డ్రాప్ చేయడం కోసం వెళ్తూ ఉంటాను కదా, వెళ్ళే ప్రతిసారి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటే భయం అనిపిస్తూ ఉంటుంది. గాలిలో పోతున్నట్టే పోతూ ఉంటారు బండ్ల మీద మనుషులు అయితే. అక్కడ స్కూల్ జోన్ ఉంటుంది, ఆ ఏరియాల దగ్గర దగ్గర 10 స్కూళ్ళ వరకు ఉంటాయి. అందరు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ కొంతమంది ఏమో బండ్ల మీద తీసుకొస్తారు, కొంతమంది ఏమో చేతిలో పట్టుకొని తీసుకొస్తారు. ఇద్దరు పిల్లలు ఉంటారు, ఒక్కొక్కరికి ముగ్గురు పిల్లలు ఉంటారు. ముగ్గురు పిల్లల్ని అయితే చేతులలో పట్టుకోలేరు, ఒకరు చేతిలో పట్టుకుని ఇంకొకరు నడుచుకుంటూ పోతారు. పక్కనుండి వెహికల్స్ ఎంత ఫాస్ట్గా పోతాయంటే గాలిలో పోతున్నట్టే పోతూ ఉంటే భయం అనిపిస్తూ ఉంటుంది అసలు. ఒక్కోసారి నాకైతే అలా నాపి కొట్టాలనిపిస్తుంది. మీరు ఏమన్నా సరే మనం చేసే తప్పుకి ఇంకొక అవతలి వాళ్ళు బలవుతారు చూసారా. ఒకరోజు ఇలానే అఖిల్ని స్కూల్కి డ్రాప్ చేసి రిటర్న్ అవుతా ఉన్నాను. ఆ అబ్బాయి 9th class or 10th class school అబ్బాయి, బండి మీద వస్తున్నాడు అనమాట. అబ్బాయి పాపం స్లోగా వస్తున్నాడు, స్పీడ్గా వస్తున్నాడు, నేను అబ్జర్వ్ చేయలేదు. కానీ బండి స్కిడ్ అయిపోయింది, కింద పడిపోయాడు. లక్ ఏంటంటే ఆ అబ్బాయి బండి మీదకి కింద పడిన టైంలో అటు సైడ్ నుండి కానీ ఇటు సైడ్ నుండి కానీ ఏమి వెహికల్స్ రాలేవు. రెండు కాళ్ళు రెండు చేతులు మొత్తం కొట్టుకుపోయిన రోడ్డు పైన మొత్తం బ్లడ్ కారిపోతూ ఉంది. ఎవరు రాలేరన్నమాట. నేను అప్పట్లో వస్తూ ఉన్నాను, లేపాను, బండి తీసి పక్కన పెట్టేశాము. చూసరికి జాకెట్ వేసుకున్నాడనమాట, చేతికి మొత్తం కారిపోతుంది. జాకెట్ ఇప్పేసానా అంటే ఇప్పేశాడు. పక్కన అపార్ట్మెంట్ వాళ్ళని వాచ్మెన్ పిలిచేసి బకెట్లో కొన్ని వాటర్ ఏరబయ్యా అంటే అతను వాటర్ తీసుకొచ్చి ఇచ్చారు. మొత్తం కడిగేశాను. మన పిల్లలైనా బయట వాళ్ళ పిల్లలైనా ఎవరైనా ఒకటి కొంచెం జాగ్రత్తగా రండి. దాంతోపాటు చిన్న పిల్లలకైతే అస్సలు బండ్లు ఇవ్వకండి. ఈ మధ్య చూస్తూ ఉంటే 5th class 6th class పిల్లలు ఉంటారు, బండ్లు వేసుకొని నడుపుతూ ఉంటారు, రుయ్యు రుయ్యు రుయ్యమని పోతూ ఉంటారు బండ్ల మీద. అసలు పిల్లలకి సైకిల్ ఇస్తేనే భయపడాల్సి వస్తుంది అసలు. నాకైతే మామూలుగా సైకిల్ ఇస్తేనే ఒకటికి 100 సార్లు చెప్తాను, సైకిల్ మీద పోయేటప్పుడు మెల్లగా పో, కిందికి దిగి బ్యాగ్ ఇచ్చేదాకా చెప్తా, నాకు కనిపించేంత వరకు చెప్తా ఉంటా, చిన్ను మెల్లగా పో మెల్లగా పో, వచ్చేటప్పుడు అటు ఇటు చూసుకుంటూ రా, ఫాస్ట్గా రాకు, స్కూల్కి ఇంకేం టైం కాలేదు స్కూల్కు టైం అయినా టీచర్ ఏ పనిష్మెంట్ ఇవ్వదు, ఇస్తే పనిష్మెంట్ ఇస్తుంది. కానీ ఏమైనా దెబ్బలు తగిలినాయి అనుకో, మేజర్గా కాలు చేతులు ఏమైనా ఇరిగితే కష్టమవుతుంది. దేవుడు ఇచ్చిన ప్రతిదీ మనకి బాగుంటుంది, తర్వాత ఏమైనా ఇరిగితే అసలు చేసుకోలేము నాన్న. ఒకటికి నాలుగు సార్లు చెప్తాను. వాడి ఏజ్లో ఉన్న పిల్లలు పొద్దున పొద్దున్నే చూస్తూ ఉంటాను, చెవులకేమో హెడ్సెట్ పెట్టుకుంటారు, రుయ్యు రుయ్యమని పోతాయి సార్. పొద్దున అఖిల్ స్పోర్ట్స్ కూడా నాకైతే ఇంటికి దగ్గరలో ఉన్న పోతా అన్న నాకు భయం అనిపిస్తుంది. ఎందుకంటే మనం మెల్లిగా వెళ్ళిన అవతల రోడ్డు మంచిగా రాలేడు అనుకోండి, అప్పుడు మనకే ప్రాబ్లం అవుతుంది కదా. పొద్దున మార్నింగ్ స్పోర్ట్స్కి 6 o'clock drop చేయడానికి పోతే చూడాలి పాల కోసమని ఒక బాబు మా చిన్నోడైతే బండి మీద చూడాలి రుయ్య ఒకరోజు ఆపి మరీ అడిగాను, నాన్న ఇంత ఫాస్ట్గా పోతున్నా మీ ఇంట్లో వాళ్ళు నీకు ఎలా ఇచ్చారు బండి అంటే, వాళ్ళే ఇచ్చారు అంటే నాకు రోజు మిల్క్ ప్యాకెట్స్ అందరి ఇళ్ళలో వేయడం కోసం. సరే ఇచ్చారు బాగానే ఉంది, మన ఇంట్లో ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఇచ్చారు, కానీ నువ్వు మెల్లగా వెళ్ళాలి, ఇంత ఫాస్ట్గా వెళ్ళొద్దు అంటే సరే ఆంటీ అంటే రోజు చూస్తే రోజు అంతే ఫాస్ట్గా పోతారు తెలుసా. ఈవెన్ తలకి హెల్మెట్ కూడా ఉండదు. చాలామంది అనుకుంటారు హెల్మెట్ పెట్టుకోమంటే దగ్గర ఇంటి దగ్గర పక్కనున్న షాప్కే కదా హెల్మెట్ ఎందుకు అంటారు. పక్కనున్న షాప్కే కదా బండి ఎందుకు, కాలినడకన పోవచ్చు కదా. ఏమంటారు చెప్పండి? మనం హెల్మెట్ పెట్టుకుంటే కొంతవరకు సేవ్ అవుతాం కదా. హెల్మెట్ పెట్టుకోవడానికి కొన్ని కారణాలు చెప్తూ ఉంటారు. ఏంటి అబ్బా జుట్టు ఊడిపోతుందని, బాగా చెమట వస్తుందని, చిరాగ్గా అనిపిస్తుంది అని. మన కాలు ముక్కో మూతో వంకర అయిందనుకోండి, ఏదైనా డ్యామేజ్ అయిందనుకోండి, అప్పుడు ఎవరు సఫర్ అవుతారు? మీరే సఫర్ అవుతారు కదా. మీకేమైంది అనుకోండి, మీరు బాగానే పోతారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ అవుతారు కదా. కొంచెం ఆలోచించండి. బండి ఎక్కినాము అంటే తలకి హెల్మెట్ ఉండాలి. మనము ఇంట్లో కూర్చున్నా ఏడికి పోయినా మనం మనతో పాటు మన ఫోన్ క్యారీ చేస్తున్నాం కదా. అమ్మో ఫోన్ కింద పడిపోతే ఫోన్కి క్రాక్ వస్తుంది, దానికి స్క్రీన్ గార్డ్ వేస్తాము, దానికి ఫోన్కి ప్రొటెక్షన్గా ఫోన్కి కవర్ పెడతాము, ఫోన్కి ఇన్సూరెన్స్ ఇస్తాము. అమ్మో కాస్ట్లీ ఫోన్, ఫోన్ ఎక్కడ పోతే అని. ఆ ఫోన్ ప్రాణం లేని ఫోన్కి అంత ఆలోచించి అంత జాగ్రత్త పడుతున్నామే. ప్రాణమున్న మనిషి మనపైన ఆధారపడి మనకు ఒక కుటుంబం ఉంది అని ఎందుకు ఆలోచించట్లేదో అర్థం కాదు. ఏమంటారు చెప్పండి? నేను చెప్పిన దాంట్లో మీరు ఎంతమంది ఏకీభవిస్తారో చెప్పండి. అది పర్సనల్గా అనుభవించిన వాళ్ళకి మాత్రమే దాని యొక్క బాధ తెలుస్తుంది తెలుసా. డ్రైవింగ్ చేసేటప్పుడు ఇంకొక విషయం గుర్తుంచుకోండి, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు అటు ఇటు చూసి వెహికల్స్ వస్తున్నాయా లేదా, మెయిన్గా మెయిన్ రోడ్ దగ్గర. తర్వాత ఇంకొకటి ఊర్లలో మేము మొన్న ఊరు వెళ్ళినప్పుడు చూసాము, ఆ రోజైతే మా హస్బెండ్ చాలా సీరియస్ అయ్యారు. మనకి సిద్దిపేట వెళ్ళే రూట్లో కొమరవెల్లి వస్తుంది కదా, కొమరవెల్లి స్టాప్ దగ్గర బస్సెస్ ఆపుతారు అటు టెంపుల్కి వెళ్ళే వాళ్ళ కోసము. ప్లీజ్ దయచేసి మనము ఊర్లో నుండి మళ్ళీ లోపలికి మెయిన్ రోడ్ ఊర్లోకి వెళ్ళాలంటే అక్కడ రోడ్ క్రాస్ చేసేటప్పుడు ఒక 5 నిమిషాలు ఓపిక పట్టండి, తప్పు లేదు కదా. 5 నిమిషాలు ఓపిక పట్టకపోతే మీ జీవితంతో పాటు అవతలి వాళ్ళ ఫ్యామిలీ జీవితం కూడా పోతుంది.
అక్కడ బస్సు ఆపారు, బస్సు దిగారు, వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా రోడ్ క్రాస్ చేస్తారు. అది మెయిన్ రోడ్ హైవే. వచ్చే వెహికల్స్ అన్నీ 80 స్పీడ్, 90 స్పీడ్, 100 స్పీడ్తో వస్తూ ఉంటాయి. వచ్చేవాడు సడన్గా బ్రేక్ వేయలేడు కదా, ఫాస్ట్గా వస్తూ ఉంటారు. దగ్గర వరకు వచ్చాక మీరు రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారు. అదొక్కటి గుర్తుంచుకోండి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడైతే కొంచెం స్లోగా చూసుకొని అటు ఇటు వెహికల్స్ వస్తున్నాయి, అవి ఎంత డిస్టెన్స్ ఉన్నాయి, మనం రోడ్డు క్రాస్ చేసే వరకు మన వరకు వస్తాయా లేదా అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. మనం టెంపుల్కి వెళ్తున్నాం, దేవుడి దర్శనం కోసం వెళ్తున్నాం, దేవుడి దగ్గరికి పోవడం కోసం పోవట్లేదు కదా. ఆ రోజు నిజం మా హస్బెండ్ గట్టిగా తిట్టేశారు, నువ్వు దేవుడి దగ్గరికి పోతావా, దేవుని దర్శనానికి పోతున్నావా, నీతో పాటు మా జీవితం కూడా పోతుంది కదా. సడన్గా బ్రేక్ వేసామనుకోండి మన పరిస్థితి ఏంటి, 80 స్పీడ్ 60 స్పీడ్లో వస్తూ ఉంటాము, కష్టం అవుతుంది కదా. అదొకటి గుర్తుపెట్టుకోండి ప్లీజ్. ఇది రిక్వెస్ట్ అనుకుంటారా ఆర్డర్ అనుకుంటే నాకు తెలియదు. మనం చేసే మిస్టేక్కి మనం బలైతే తప్పు లేదు, కానీ అవతల ఫ్యామిలీ కూడా అస్సలు బలి కావద్దు. విషయం చెప్దామనుకుంటున్నాను. చాలామంది డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్స్ మాట్లాడుకుని, డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఫోన్ మాట్లాడకండి. మీకు ఏదైనా అర్జెంట్ కాల్ వచ్చిందనుకోండి, పక్కన పార్కింగ్ చేసుకొని ఫోన్ మాట్లాడండి. టూ వీలర్స్ వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం, చెవిలో ఫోన్ పెడతారు, చేతి దానికి ఆనిస్తారు భుజాన్ని, ఫోన్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. అక్కడ మీరు ఫోన్ కాన్సన్ట్రేషన్ చేస్తారా, రోడ్ పైన వచ్చేటువంటి మనుషులని కాన్సన్ట్రేషన్ చేస్తారా? కొన్ని కొన్నిసార్లు మనం ఫోన్లో మాట్లాడేటప్పుడు కొన్ని నార్మల్ థింగ్స్ ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు ఏదైనా టెన్షన్ ఉన్నటువంటి థింగ్స్ మాట్లాడుతూ ఉండొచ్చు. ఆ టైంలో రోడ్ పైన వచ్చేది కరెక్ట్గా చూడలేదనుకోండి, అప్పుడు మీరు ఇంజ్యూర్ అవుతారు, అవతల వచ్చే వ్యక్తులు కూడా ఇంజ్యూర్ అవుతారు. ప్లీజ్ గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇంకొకటి గుర్తుంచుకోండి, మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ఏజ్లో మాత్రమే బండ్లు ఇవ్వండి, అవసరం లేని ఏజ్లో బండ్లు ఇవ్వకండి. అదొక ఫ్యాషన్ అయిపోయింది. పక్కోడి పిల్లలకి బండి డ్రైవింగ్ వచ్చి నా కొడుక్కి రాదు, నా కూతురికి రాదు. ఫ్యాషన్ ఏంటండి ఫ్యాషన్? రేపు నీ పిల్లలకి ఏమన్నా అయితే పక్కింటోడు సంతోషంగా ఉంటాడు, నువ్వు సంతోషంగా ఉండవు కదా. అది గుర్తుపెట్టుకో. నీ పిల్లలు తీసుకెళ్ళి డ్రైవ్ చేస్తూ వాడు దేనికైనా గుద్దుకున్నాడే అనుకో, అప్పుడు వాడికి ఏమైనా అయినా నువ్వే బాధపడాలి. దాంతోపాటు నువ్వు పిల్లలు వెళ్ళి వేరే వాళ్ళకి ఎవరికైనా గుద్దితే అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కూడా బాధపడాలి కదా. కాబట్టి చిన్న పిల్లలకి అస్సలు ఇవ్వకండి డ్రైవింగ్. దాంతోపాటు కొత్తగా లర్నింగ్ నేర్చుకునే వాళ్ళు, బండి నేర్చుకునే వాళ్ళైనా కార్ నేర్చుకునే మీరు పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు మాత్రమే బండి ఎక్కండి. ఏదో వచ్చి రాని బండి ఎక్కేసి కాలు ఆపుతూ ఆపుతూ పోతారు. ఓకే, మీకు వచ్చి రానప్పుడు నేర్చుకోండి, మెల్లిగా నేర్చుకోండి. ఇక బండి మీద ఎక్కాక ఫాస్ట్ ఫాస్ట్గా పోయి ఎక్కడో మాత్రం గుద్దేసి మీరు ఇంజూర్ అయ్యి అవతల వాళ్ళు మాత్రం అస్సలు ఇంజూర్ చేయకండి ప్లీజ్. ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి. టూ వీలర్స్ వెళ్ళే వాళ్ళైతే ఇంకొక రిక్వెస్ట్, హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోండి. దాంతోపాటు అస్సలు ఫోన్స్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకండి.
కొంతమందిని చూస్తూ ఉంటే బండి మీద ఓన్లీ మేమైతే ముగ్గురం పోవాలంటే భయపడతాం తెలుసా, ఎక్కడ సిగ్నల్స్ దగ్గర ఫైన్ వేస్తారా. కొంతమందిని చూసా నలుగురు ఐదుగురు కూడా పోతూ ఉంటారు. అది డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా బ్యాలెన్స్ అవ్వాలి కదా, ఎందుకంత కకృతి చెప్పండి. రేపు ఏదైనా ఇంజూరీ అయితే హాస్పిటల్కి లక్షలు పెట్టాలి. ఎక్కడైనా పోయేది ఉంటే బస్సులో వెళ్ళండి, లేదంటే ఆటో బుక్ చేసుకొని వెళ్ళండి. ఎందుకు చెప్పండి. కొంతమంది పేరెంట్స్ కూడా చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు బండి నేర్చుకుంటూ ఉంటారు, ఓకే పర్ఫెక్ట్ వచ్చిందనేసి పిల్లల్ని తీసుకుపోతూ ఉంటారు. అప్పుడు మీకు బ్యాలెన్స్ రాకపోతే మొన్న అలానే అయింది. అక్కడ వాళ్ళ స్కూల్ దగ్గర మా ఇంటి నుండి కొంచెం ముందుకెళ్తే అక్కడ కొంచెం అంటే కొంచెమే, అక్కడ ఏంటంటే స్కూల్ జోన్ అనమాట, చాలా వెహికల్స్ హెవీ వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో పేరెంట్స్ ఏంటంటే ఒకటి గుర్తుంచుకోండి, పిల్లలకి స్కూల్ టైం అవుతుంది అని, ఆఫీసెస్కి టైం అయిపోతుందని గాబర గాబరగా ఇక రోడ్డు ఎక్కాము బండి ఎక్కినామంటే చాలు ఇక స్పీడ్ని తగ్గించకుండా పోతూ ఉంటారు. అది స్కూల్ జోనా, ముందర ట్రాఫిక్ ఉందా లేదా కూడా చూడకుండా వెళ్తూ ఉంటారు. స్కూల్కి 8 o'clock అంటే 7:30కి బయలుదేరండి, ఓ 10 నిమిషాలు ముందే స్కూల్లో ఉండేటట్టు వెళ్ళండి. ఒకవేళ ట్రాఫిక్ ఉంటే ఎట్లా అని ఆలోచించి వెళ్ళండి. లేదు 8 o'clockకి స్కూల్ అంటే మీరు 7 o'clock లేస్తే పని కాదు కదా, నైట్ కాస్త ముందు పడుకొని పొద్దున్న తొందర లేసామనుకోండి తొందరగా వెళ్ళిపోతాము. ట్రాఫిక్లో ఇలాంటి ప్రాబ్లం ఉండదు, హడావిడి అనేది ఉండదు. మనం చేసే చిన్న చిన్న మిస్టేకే మన జీవితాన్ని మార్చేస్తే గుర్తుపెట్టుకోండి. మనకేమన్నా అయితే మనం ఉన్నన్ని రోజులే మన ఫ్యామిలీకి సపోర్ట్, మనం లేని రోజు మన ఫ్యామిలీకి అంటూ ఎవ్వరూ ఉండరు, గుర్తుపెట్టుకోండి. మనం చేసేటువంటి చిన్న మిస్టేక్ మన ఫ్యామిలీ వాళ్ళు ఉన్నన్ని రోజులు బాధపడాలి. నెక్స్ట్ అసలు కొంతమందిని చూస్తూ ఉంటాము, హెల్మెట్ అనేటువంటిది వాళ్ళ ప్రొటెక్షన్ కోసం పెట్టుకోరు. పోలీస్ చూస్తాడేమో, సిగ్నల్స్ దగ్గర ఉంటాడేమో అనేసి బండి మీద పెట్టుకొని తీసుకుపోతారు. సిగ్నల్స్ వరకు వెళ్ళిన తర్వాత మాత్రమే హెల్మెట్ పెట్టుకుంటారు. సిగ్నల్ క్రాస్ అవ్వగానే మళ్ళీ హెల్మెట్ తీసేస్తూ ఉంటారు. ఆ హెల్మెట్ పోలీస్ అతని కోసం కాదు కదా, మన లైఫ్ ప్రొటెక్షన్ కోసం, మన ఫ్యామిలీ ప్రొటెక్షన్ కోసం. అవునా కాదా చెప్పండి. మనం ఒకవేళ బండి మీద వెళ్తూ ఉన్నాము, హెల్మెట్ పెట్టుకొని ఉన్నాం అనుకోండి, ఒకవేళ ఏదైనా ఇంజూర్ అయినా కానీ కొంచెం మేజర్ ఇంజూర్ కాకుండా కొంచెం తక్కువ ఇంజూర్ అవుతుంది. అదే హెల్మెట్ పెట్టుకోకుండా పోయామనుకోండి, తగలరాని తగిలింది అనుకోండి, అప్పుడు ఎంత కష్టం అవుతుంది. నేను జాబ్ చేసేటప్పుడు ఒక ఇన్సిడెంట్ చూశాను, అప్పుడు అనిపించింది జీవితం అసలు ఛీ ఇంత ఘోరంగా ఉంటుందా అని. అది ఇదే టైం అనమాట, ఎగ్జాక్ట్గా వర్షం పడే టైము.
మెయిన్ రోడ్ పైన వస్తూ ఉన్నారనమాట. నాచారం, ఉప్పల్ ఆ ఏరియాలో వెళ్తూ ఉన్నారు. ట్రాఫిక్ బాగానే ఉంది, వస్తూ ఉన్నారు. ఈ వర్షాకాలంలో ఏంటి, చెట్లు అంటే కొన్ని పెద్దగా పెరిగినప్పుడు హెవీ గాలి రావడం వల్ల, బాగా వర్షం పడడం వల్ల కొన్ని కొన్నిసార్లు కొమ్మలు ఇరిగిపోతూ ఉంటాయి కదా. ఇలా రోడ్డు పైన వస్తూ ఉంటే అప్పుడే మా ఫ్రెండ్, మా కొలీగ్ రోడ్ క్రాస్ చేస్తా ఉన్నంటే ఆ ప్లేస్ని ఒక 4 అడుగులు ముందు వెళ్ళిపోయానంటే తర్వాత అతని వెనకాల వచ్చే అతనికి ఆ యొక్క చెట్టు కొమ్మ ఉంటుంది కదా, ఆ చెట్టు కొమ్మ ఇరిగి తన పైన పడిందంట బండి మీద వస్తూ ఉంటే. అతనికి అప్పుడు హెల్మెట్ ఉంది. అతను పడగానే బండి మీదకి స్కిడ్ అయిపోయి కింద పడిపోయాడు. లక్ ఏంటంటే అతని తలకి హెల్మెట్ ఉంది కాబట్టి తలకి దెబ్బలు తగలలేదు మేజర్గా, కాళ్ళకి చేతులకు దెబ్బలు తగిలినాయి. దాంతో అనిపోయింది. అప్పుడు అనిపించింది, చూసారా మనం హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఎంత బెనిఫిట్ అయింది. లేదు అది వచ్చేసి కరెక్ట్గా మన తలపైన పడినా, లేదంటే మన బండి మీద కింద పడినప్పుడు మనకి తలకి ఇక్కడ మేజర్గా దెబ్బ తగిలినా అప్పుడు చాలా కష్టమయ్యేది కదా అనిపించింది. చూసారా అక్కడ తనది ఏమీ మిస్టేక్ లేదు. కొన్ని కొన్నిసార్లు మన మిస్టేక్ లేకుండా అలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. మనం పర్ఫెక్ట్గా అన్నీ చూసుకుంటూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ డ్రైవింగ్ చేసినా అవతల వాళ్ళు కరెక్ట్ రాకపోయినా కొన్ని కొన్నిసార్లు కష్టం అవుతుంది. కాబట్టి మనం కాస్త హెల్మెట్ పెట్టుకోవడము, కొంచెం మనము రూల్స్ ఫాలో అవుతూ మెల్లగా వెళ్ళామనుకోండి కొంతవరకు బెనిఫిట్ అవుతుంది. ఏమంటారు చెప్పండి, అవునా కాదా? ప్లీజ్ దయచేసి హెల్మెట్ పెట్టుకున్న తర్వాత మాత్రమే డ్రైవింగ్ చేయండి. పక్కన షాపే దగ్గర షాపే అనుకోకండి. కొన్ని కొన్నిసార్లు మనము బండి ఎక్కినాక 5 నిమిషాలు కూడా ఏమైనా జరగచ్చు. పక్కనే అని ఎందుకు అనుకుంటావు, ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళాము, అక్కడ కూడా ట్రాఫిక్ వస్తుంది కదా. మనలాంటి వాళ్ళు 10 మంది బండ్లు తీసుకొస్తే అక్కడ ట్రాఫిక్ వస్తుంది కదా. అక్కడ ఏమైనా అయిందనుకోండి అక్కడ కూడా దెబ్బ తగులుతుంది కదా. కాబట్టి ఆలోచించుకొని హెల్మెట్ పెట్టుకునేది ట్రాఫిక్ పోలీస్ కోసం కాదు, మన కోసమే. ఫైన్ వేస్తున్నారు అని ఫైన్ కోసమని కాదు. నువ్వు హెల్మెట్ పెట్టుకోకపోతే గవర్నమెంట్కి ఫైన్ కడతావేమో, రేపు నీకేమైనా అయితే నీ ఫ్యామిలీకి ఫైన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి అది. దాంతోపాటు కార్లో వెళ్ళేటప్పుడు కూడా చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. సీట్ బెల్ట్ పెట్టుకోవడము, దాంతోపాటు చిన్న పిల్లలు ఉన్నారనుకోండి ఎడ్జెస్లో కూర్చోపెట్టకుండా మిడిల్లో కూర్చోపెట్టుకోండి. కొంతమంది పిల్లలు కామ్ గోయింగ్గా ఉంటారు, కొంతమంది పిల్లలు కొంచెం నాటీగా ఉంటారు కదా, డోర్ ఓపెన్ చేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి డోర్ లాక్ చేసుకోవడము, కొంచెం జాగ్రత్తగా ఉండడం, విండోస్ ఓపెన్ చేయకుండా ఉండడం, ఒకవేళ విండోస్ ఓపెన్ చేసినా కేర్ఫుల్గా ఉండడం, అలా చేస్తూ ఉండండి. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నానంటే నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, అది చూశాక అంతకుముందు ఎప్పటినో చెప్దామనుకున్నా. రోడ్డు పైన వెళ్తూ ఉంటే అసలు వెహికల్స్ పొద్దున కూడా అఖిల్ని స్కూల్కి డ్రాప్ చేయడం కోసం వెళ్ళానమాట. ఈ మధ్యలో ఒకడే పోతున్నా, అమ్మ ఏమొద్దు సైకిల్ మీద పోతా కదమ్మా ఇక్కడే కదా అని. ఇక్కడ నుండి 5 నిమిషాలు అంతే సైకిల్ మీద పోతే మెయిన్ రోడ్ మీదకి పోతే చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది నాన్న, పక్కన గలీలోకి వెళ్ళేసి అక్కడ మీ స్కూల్ దగ్గరికి వెళ్ళాక మాత్రమే టర్న్ అయ్యేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చూసుకొని రోడ్ క్రాస్ చెయ్యు. టీచర్ లేట్గా అయితే ఏం పనిష్మెంట్ ఇవ్వదు, పనిష్మెంట్ ఇస్తే మాట రెండు దెబ్బలు కొడతాయేమో అంతే, జాగ్రత్తగా వెళ్ళు నాన్న అని చెప్తాను. ఒక 10 నిమిషాల ముందే స్కూల్కి పంపిస్తాను. ఒకవేళ లేట్ అయినా టైం అయిపోయిందని తెలిసినా నాన్న ఇంకా టైం ఉందిలే ఏం కాదు మెల్లిగా వెళ్ళు నాన్న అని చెప్తాను. ఎందుకంటే మనం ఆదరబాదగా వెళ్ళొద్దు, ఒక 10 నిమిషాలు ముందుగా స్టార్ట్ అవుదాం. స్కూల్ జోన్లో కూడా చూస్తూ ఉంటే పేరెంట్స్ పిల్లల్ని తొందరగా డ్రాప్ చేయాలన్న హడావిడిలా చూడాలి, పక్కన వెహికల్స్ వస్తున్నాయా, పక్కన పిల్లలు ఉన్నారా ఏమి ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొస్తూనే ఉంటారు బండ్లని. పక్కన చిన్నపిల్లలు ఉంటారు, అసలు భయం అనిపిస్తుంది తెలుసా. రోడ్ ఎక్కాలంటే మనుషులకి భయం ఎందుకు ఇంత లేకుండా పోయిందా అనిపిస్తుంది. హెల్మెట్ అయితే మన జీవితాన్ని మార్చేస్తుంది. దానికి ఎగ్జాంపులే నా ఫ్యామిలీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మా నాన్న చాలా బాగా డ్రైవింగ్ చేస్తాడు. డ్రైవింగ్ విషయంలో డ్రైవింగ్ కదా మా నాన్న లైఫ్ కూడా ప్రతిదీ తను ఒక డిజైన్ చేసుకుంటాడు అనమాట. ఇలా చేయాలి అలా చేయాలని ప్రతి పర్టికులర్గా ఉంటాడు. ఏదో చేసేసేయాలనుకో ప్రతిదీ కూడా ఖచ్చితంగా తను డిసైడ్ చేసుకొని చేస్తాడు. డ్రైవింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంటాడు అనమాట. మా నాన్నకి యాక్సిడెంట్లో చనిపోయాడంటే అసలు ఎవ్వరూ నమ్మలే. ఏంటి నారాయణ రెడ్డి డ్రైవింగ్లో చాలా పర్ఫెక్ట్ కదా, చాలా నెమ్మదస్తుడు, అతనికి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అని అన్నారు అందరూ. అంటే ఒకటి మనం మంచిగా వస్తే సరిపోదు, మనకి అవతల సైడ్ వచ్చే వాళ్ళు కూడా మెల్లిగా రావాలి. ఆ రోజు అసలు యాక్సిడెంట్ అయిన టైంలో మా నాన్న హెల్మెట్ పెట్టుకోలేదు. నాకు ఒక్కటే అనిపిస్తుంది, మా నాన్న రోజు హెల్మెట్ పెట్టుకొని ఉంటే ఈరోజు మా జీవితం ఇలా ఉండకపోయేది, చాలా సంతోషంగా ఉండేవాళ్ళము. అందరి పిల్లలు ఎలా ఉన్నారో మేము కూడా అంతకు మించి సంతోషంగా ఉండేవాళ్ళము అని అనిపిస్తుంది. మా నాన్న ఉంటుంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకపోయేదాన్ని, నా జాబ్ నేను చేసుకుంటూ నా లైఫ్ నేను హ్యాపీగా ఉండేదాన్ని కదా అనిపిస్తుంది. అందుకే ఒక ఫ్యామిలీలో ఒక పెద్ద మనిషి ఆ ఇంటికి పెద్ద చనిపోయాడే అనుకోండి, ఆ జీవితం ఆ ఫ్యామిలీ మొత్తము ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు వాళ్ళు ఉన్నన్ని రోజులు. నాకు ఎప్పుడు అనిపిస్తుంది మా అమ్మ మా నాన్న ఉంటే మా లైఫ్ ఈ రకంగా ఉండకపోయేది, మరో రకంగా ఉండేది. నా కొడుకు చాలా హ్యాపీగా ఉండేవాడు, నా కొడుకు అంటూ గ్రాండ్ పేరెంట్స్ ఉండేవాళ్ళు, వాడంటే ఇష్టపడే ఒక మనుషులు ఉండేవాళ్ళు అనిపిస్తుంది. హాలిడేస్ వస్తేనో పండగ వస్తేనో ఒక పూట వెళ్ళడానికి ఉండేవాళ్ళు అనిపిస్తుంది. వాడు ఎప్పుడు బయట వాళ్ళని చూసి అమ్మమ్మ అమ్మమ్మ తాత ఉంటే బాగుండు కదా అన్న ప్రతిసారి అనిపిస్తుంది. ఎండాకాలం సెలవులు వచ్చిన ప్రతిసారి అనిపిస్తుంది. అందుకే చెప్తున్నాను, ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మీతో పాటు మీ ఆపోజిట్లో వచ్చే వాళ్ళ ఫ్యామిలీని కూడా దృష్టిలో పెట్టుకోండి. మీ ఫ్యామిలీకి ఏమైనా కష్టమే, మీరు వేరే వాళ్ళని గుద్దిన వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా కష్టమే. అదొక్కటి గుర్తుపెట్టుకొని మీరు పోయే వాళ్ళు పోతే మీ తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏంటి అన్న ఆలోచన ఒక్కసారి ఆలోచించుకోండి. హెల్మెట్ అనేటువంటిది మన లైఫ్ను నిజంగా మారుస్తుంది అని నేనైతే మా నాన్నని చూశాక నాకు అర్థమైంది. మా నాన్నకి ఎక్కడ దెబ్బ తగలలేదు, చిన్న మెదడుకు మాత్రమే దెబ్బ తగిలింది. అసలు బాడీలో ఎక్కడ చిన్న బాడీకి ఏంటంటే ఎక్కడ ఒక చిన్న దెబ్బ తగలలేదు తెలుసా. బండికి కూడా ఎక్కడ చిన్న గీత కూడా తగలలేదు, ఓన్లీ తలకు మాత్రమే తగిలింది. ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారనమాట. తను ఏంటంటే బండి మీద నుండి పడి రోడ్డుకి అవతల సైడ్ పడిపోయాడు. ఆ పడినప్పుడు ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఇంకేమీ లేవు, ఒకటి ఒక చిన్న కంకర రాయి. నాకైతే కంకర రాయిని చూసినప్పుడు అనిపిస్తే ఆ కంకర రాయే మా జీవితాన్ని మార్చేసింది అని, సంతోషంగా ఉన్నటువంటి జీవితాలని ఇలా తలకిందులు చేసేసింది అని. ఆ యొక్క చిన్న కంకరాయి తలకు దెబ్బ తగిలింది, అది కరెక్ట్గా చిన్న మెదడు దగ్గర తగిలింది అనమాట. అసలు ఆ క్షణాలు ఇప్పటికీ నా జీవితంలో మర్చిపోలేని రోజు అంటే మా నాన్నకి అలా జరిగిన రోజనే చెప్తా నేను. ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను ఈ టైంలో. ఒకవేళ ఎవరికైనా బై మిస్లో మన ద్వారా కానీ లేదా వేరే వాళ్ళ ద్వారా కానీ ఏదైనా ఇంజ్యూర్ అయి ఉంటే, యాక్సిడెంట్ అయి ఉంటే ప్లీజ్ వాళ్ళని అలానే వదిలేయకండి. దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసి వాళ్ళ దగ్గర ఎవరి ఈ రోజుల్లో అందరి దగ్గర ఫోన్స్ ఉంటాయి, ఆ ఫోన్స్ తీసుకొని ప్లీజ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే మనము ఇన్ టైంలో వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి కొంచెం చూపించామనుకోండి డాక్టర్కి, కొంతవరకు వాళ్ళు రికవర్ అవ్వగలుగుతారేమో అనిపిస్తుంది. ఆ రోజు మా నాన్నకి యాక్సిడెంట్ జరిగిన టైంలో, ఆ టైంలో అసలు ఎవరు రాలేరు. చాలా టైం తర్వాత పెట్రోలింగ్ వెహికల్ వచ్చిందనమాట పోలీస్ వాళ్ళది. వాళ్ళే తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించేసి దాంట్లో నెంబర్ ఉంటే లాస్ట్ కాల్ నేనే చేశాను అనమాట మా నాన్నకి. నాన్న ఇంకా రావట్లేవు ఏంటి అమ్మ నాన్న అంటే, వస్తున్నానమ్మ ఒక అర్ధగంటలో ఉంటాను ఇంట్లో అని చెప్పాడు. నిజం ఇంకొకటి అనిపిస్తుంది, దేవుడు ముందే మనకి సంకేతాలు పంపిస్తాడేమో అని. మా నాన్నకు ఫోన్ చేసినాక ఒక 5 నిమిషాలకి ఇంటి దగ్గర నుండి నాకు అంబులెన్స్ వెళ్తున్న సౌండ్ వచ్చిందనమాట. నాకు ఒక్క క్షణం భయం వేసింది. ఎప్పుడు రెగ్యులర్గా మన ఇంటి చుట్టూ అంబులెన్స్ తిరుగుతూ ఉంటే సౌండ్ వచ్చినా అప్పుడు ఏం భయం అనిపించదు. అమ్మ వాళ్ళ ఇల్లు ఏంటి మెయిన్ రోడ్డుకు ఉంటా అనమాట. అంబులెన్స్ సౌండ్ వినిపించగానే ఏంటి నాన్నకి ఎలా ఉంది అని ఒక మనసులో తెలియనటువంటి భయం అనిపించింది. అనిపించినాక ఒక 10 నిమిషాలకే కాల్ వచ్చింది.
మీ నాన్నకి ఇలా యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ తీసుకెళ్తున్నాము రండమ్మా అని. ఆ రోజు చూస్తే నేను అఖిల్ వెళ్ళాము మా ఇంటికి, మా చెల్లి మా అమ్మ ఉన్నాము. అన్నయ్యనేమో బిజినెస్ పని మీద కర్నూలులో ఉన్నాడు. ఇంట్లో ఎవరు మగవాళ్ళు లేరు, అందరం ఆడవాళ్ళమే. అసలు ఆ రోజు ఇంకొకటి అనిపిస్తుంది, మనం చేసిన మంచితనం ఇలాంటి టైంలో ఉపయోగపడుతుందేమో అని. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అమ్మ వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా మంచిగా ఉండేవాళ్ళు. పక్కనే ముస్లిమ్స్ ఉంటారనమాట. ఆ భయ్య వచ్చేసి, ఎందుకమ్మా భయపడతారు బాధపడతారు, నేను తీసుకెళ్తాను, కారు ఉంది కదా నేను తీసుకెళ్తాను. అతను బిక్నూరు నుండి కామారెడ్డి వరకు కారులో తీసుకొచ్చాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఆ హాస్పిటల్కి వెళ్ళే వరకు మా అన్నయ్య కర్నూలు నుండి కామారెడ్డి రావాలంటే టైం పడుతుంది కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేస్తే ఫ్రెండ్స్ వచ్చేసి ఆ హాస్పిటల్కి చూసారనమాట. చూస్తే డాక్టర్ వచ్చేసి ఇక్కడ కుదరదు, హైదరాబాద్ తీసుకెళ్ళమని చెప్పాడు. అన్నయ్య ఫ్రెండ్ ఉంటాడు ప్రదీప్ అన్న అని, ఎప్పటికీ మర్చిపోము కొన్ని కొన్ని మనకి హెల్ప్ చేసిన మనుషులని. ప్రదీప్ అన్న తన కార్లో మమ్మల్ని హైదరాబాద్కి తీసుకొచ్చారనమాట. అంబులెన్స్లో.